ఏంటే గౌరే, చాలా దిగులుగా కనిపిస్తున్నావు.
ఏం లేదులే, నా కట్టాలు చెప్పుకుంటే తీరే కావులే.
నువ్వు చెప్తే కదే అవి తీరగలవో లేదో నాకు తెలిసేదే.
నీకు తెలుసు కదా బావా, మొన్నొచ్చిన వరదల్లో పంట మొత్తం పాడైపోయింది. పెట్టిన పెట్టుబడి ఒక్క పైసా తిరిగి రాలేదు. ఇటు పెద్ద పిల్ల పెళ్ళి అయిపోయింది, అటు పిల్లోడు పరీక్ష ఫీజు కట్టలేకపోయాను. ఈ కట్టాల నుండి బయటపడే మార్గం దొరకట్లేదు బావా. పోనీ మళ్ళీ తొలకరలో వ్యవసాయం చేద్దామా అంటే చేతిలో చిల్లిగవ్వలేదు. ఎవరినైనా అప్పడుగుదామా అంటే అందరి పరిస్థితి నాలానే ఉంది.
దీనికైనా ఇంత దిగులు పడుతున్నావు? నీ కష్టాలకు పరిష్కారం సులువే గౌరే.
నీకంత ఎటకారంగా ఉందా బావా? ఎలా చెప్పు?
నవ్వులాట కాదే, నిజం. మన ఊర్లోని గ్రామీణ సహకార బ్యాంకు నుంచి అప్పు తీసుకుంటే సరే.
బ్యాంకులు మనకెందుకు అప్పిస్తాయి బావా? అది ఉద్యోగస్తులకు కదా ఇస్తాయి.
భలే దానివే. బ్యాంకు నుంచి నేను కూడా అప్పు తీసుకుని పశువులు కొన్నాను.
ఎట్టట్టా కొంచెం అర్థమయ్యేలా చెప్పు.
పద పద, బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్తే ఆమె వివరంగా చెప్పుద్ది. దా.
ఏం పని మీద వచ్చారు?
మేనేజర్ అమ్మా, మా గౌరీ పంట వేయడానికి డబ్బు లేక చాలా ఇబ్బంది పడుతుందమ్మా. అందుకని ఆ లోను వివరాలు తెలుసుకుందామని వచ్చామమ్మా.
మీకు ఎలాంటి అప్పు కావాలి? స్వల్పకాల రుణమా, మధ్యకాల రుణమా, లేదా దీర్ఘకాల రుణమా?
అంటే ఏంటండి?
అంటే రైతుల ఆర్థిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని కాలపరిమితి ఆధారంగా మేము రుణాలు మూడు విధాలుగా ఇస్తాం. అంటే మీ రోజువారీ అవసరాలైన విత్తనాలు కొనడానికి, లేదా పశువులు కొనడానికి, ఇంకా ఇవే కాకుండా మీరు పెద్ద పెద్ద ట్రాక్టర్లు, ఇంజన్లు అవన్నీ కొనుక్కోవాలి కదా, వాటికి రుణాలు ఇస్తాం.
కొంచెం వివరంగా చెప్పండి మేనేజర్ అమ్మా.
చెప్తాను వినండి. మీ రోజు అవసరాలైన విత్తనాలు కొనడానికి, ఎరువులు, పురుగుల మందులు ఇవన్నీ కొనడానికి ఒక పంటకు కానీ లేదా ఒక సంవత్సర కాలానికి కానీ రుణాలు ఇస్తాం. వీటిని స్వల్పకాల రుణాలు అంటారు.
నేను పశువులు కొనడానికి అప్పు తీసుకున్నాను కదా, దాన్ని మధ్యకాల రుణం అంటారు కదండి.
అవును, పశువులు కొనడానికి లేదా మీరు ఇతర వ్యవసాయ పనిముట్లు కొనడానికి ఒక సంవత్సరం నుండి 5 సంవత్సరాల కాలం వరకు మీకు మధ్యకాల రుణాలు అవసరమవుతాయి.
ఇంకా ఎక్కువ కాలంలో తీర్చుకునే రుణాలు కూడా ఉన్నాయమ్మా.
ఎందుకు లేవు? ట్రాక్టర్లు, ఆయిల్ ఇంజన్లు, ఎలక్ట్రిక్ మోటార్లు కొనడానికి, ఇంకా మీకు ఏమైనా పాత అప్పులు ఉన్నాయనుకోండి అవి తీర్చడానికి, లేదా భూమిపై కొన్ని శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి 5 నుండి 10 సంవత్సరాల కాలం వరకు మీకు దీర్ఘకాల రుణాలు అవసరమవుతాయి.
ఈ దీర్ఘకాల రుణాల్లో ఎంత డబ్బు వస్తుందండి?
స్వల్పకాల, మధ్యకాల రుణాల్లో కంటే దీర్ఘకాల రుణాల్లో అప్పిచ్చే సొమ్ము ఎక్కువగా ఉంటుంది.
ఈ బ్యాంకే కాకుండా మాలాంటి రైతులను ఆదుకునేందుకు ఇంకేమైనా ఉన్నాయా అండి?
ఉన్నాయి రామయ్య. భారతదేశంలో వ్యవసాయక రుణాలు ఇవ్వడానికి సహకార సంస్థలు, భూ అభివృద్ధి బ్యాంకులు ముఖ్యమైనవి.
ఈ సహకార సంస్థలు ఎంత సొమ్ము కావాలన్నా ఇస్తాయమ్మా?
సహకార రుణ సంస్థలు, బ్యాంకులు స్వల్పకాల, మధ్యకాల రుణాలను మాత్రమే ఇస్తాయి.
మరి ఈ దీర్ఘకాల రుణాలు ఏ బ్యాంకులు ఇస్తాయండి?
భూ అభివృద్ధి బ్యాంకులు దీర్ఘకాల రుణాలను ఇస్తాయి. భారతదేశంలో సహకార పరపతి స్వల్పకాల, మధ్యకాల రుణాల్లో అయితే మూడంచెల సమాఖ్య వ్యవస్థగా ఉంటుంది. అదే దీర్ఘకాల రుణాల్లో అయితే రెండంచెల వ్యవస్థగా ఉంటుంది.
మేనేజర్ అమ్మా, ఈ పక్క ఊర్లో ఈ ప్రాథమిక వ్యవసాయక పరపతి సంఘం ఉందన్నారు, నిజమేనమ్మా?
ఉంది రామయ్య. సాధారణంగా ఒక గ్రామానికి కానీ లేదా కొన్ని గ్రామాలకు కలిపి కానీ ఒక పరపతి సంఘం ఉంటుంది. ఇవి గ్రామీణ ప్రజలకు ప్రత్యేక రుణ వ్యవస్థలు. ఇవేం చేస్తాయంటే చిన్నకారు, సన్నకారు రైతులకు రుణాలను ఇస్తాయి.
నా అలాంటి రైతులకన్నమాట.
మనలాంటి రైతులు అందరికీ సాయం చేస్తాయి.
ఇలాంటి ప్రాథమిక వ్యవసాయక పరపతి సంఘాలకు రుణాలనిచ్చే బ్యాంకులను సహకార కేంద్ర బ్యాంకులు అంటారు.
ఇవి ఎక్కడెక్కడుంటాయండి?
ఇవి జిల్లాకు ఒకటి కానీ లేదా అంతకంటే ఎక్కువగానే ఉండొచ్చు.
జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు ఏం చేస్తాయమ్మా?
ఇవి రాష్ట్ర సహకార సంఘాలకు, ప్రాథమిక వ్యవసాయక పరపతి సంఘాలకు మధ్య సంధానకర్తగా వ్యవహరిస్తాయి. అంతేకాదు, ప్రజల నుండి ఇవి డిపాజిట్లను కూడా సేకరిస్తాయి.
ఇవి రాష్ట్ర స్థాయిలో కూడా ఉన్నాయన్నమాట.
అవును గౌరీ, ఇవి సహకార పరపతి నిర్మాణంలో రాష్ట్ర స్థాయిలో పనిచేస్తాయి. వీటిని అపెక్స్ బ్యాంకులని కూడా అంటారు.
ఈ బ్యాంకులకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయమ్మా?
రాష్ట్ర సహకార బ్యాంకులు రిజర్వ్ బ్యాంకుల నుండి, నాబార్డు బ్యాంకుల నుండి రుణాలను తెచ్చుకుంటాయి.
ఈ బ్యాంకులు ఇంకా ఏం చేస్తాయి?
ఇవి కేంద్ర సహకార బ్యాంకులకు, ప్రాథమిక వ్యవసాయక పరపతి సంఘాలకు రుణాలను ఇస్తాయి. రాష్ట్ర సహకార బ్యాంకులు అటు రిజర్వ్ బ్యాంకు, నాబార్డు బ్యాంకులకు, ఇటు కేంద్ర సహకార బ్యాంకులకు, ప్రాథమిక వ్యవసాయక పరపతి సంఘాలకు మధ్య సంధానకర్తలుగా వ్యవహరిస్తాయి.
చాలా విషయాలు తెలుసుకున్నామండి.
ఇంకో విషయం రామయ్య, మీకు దీర్ఘకాల రుణాలు కావాలంటే ప్రాథమిక భూ అభివృద్ధి బ్యాంక్ ఇస్తుంది. ఇవి జిల్లా స్థాయిలో ఉంటాయి.
నాకు కూడా ఇస్తుందా అండి?
గ్రామీణ ప్రజలకు దీర్ఘకాల రుణాలను ఇవ్వడమే ఈ బ్యాంకుల యొక్క లక్ష్యం గౌరీ.
ఈ బ్యాంకులకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయమ్మా?
వీటికి డబ్బు రాష్ట్ర భూ అభివృద్ధి బ్యాంకుల నుండి ఇంకా ప్రభుత్వాల నుండి కూడా వస్తుంది.
ఇవి ఎక్కడుంటాయండి?
ఇవి రాష్ట్ర స్థాయిలో ఉంటాయి. ప్రాథమిక అభివృద్ధి బ్యాంకులకు ఆర్థిక సహాయం చేయడమే వీటి లక్ష్యం.
మేనేజర్ అమ్మ అప్పు గురించి చక్కగా వివరించారు. మా గౌరీకి అవసరానికి తగ్గ అప్పు ఇప్పించండి అమ్మా.
తప్పకుండా రామయ్య. అయితే రేపు మీరు వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఈ భూమి పట్టా పుస్తకాలు తీసుకురావాలి. అయితే ఈ భూమి మీ పేరు మీదే ఉంది కదా?
ఉందండి.
తర్వాత ఈ భూమి మీద మీకు ఇదివరకు ఎలాంటి లోను ఉండి ఉండకూడదు.
అబ్బే లేవండి.
లేదండి.
లేదండి.
సరే, అయితే వెళ్ళి రేపు రండి.
అలాగే అండి.